హైదరాబాద్ మెట్రో రైల్ ఎయిర్పోర్టు కారిడార్లో ముందడుగు పడింది. నాగోల్ నుంచి చాంద్రాయణగుట్ట మీదుగా విమానాశ్రయానికి చేరుకునే మెట్రో మార్గాన్ని ఆ సంస్థ ఎండీ NVS రెడ్డి పరిశీలించారు. నాగోల్ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల మార్గాన్ని ఇంజనీర్లతో కలిసి పరిశీలించిన ఆయన స్థల సేకరణ, మెట్రో స్టేషన్ల నిర్మాణం, మూసీనది, ఎల్బీనగర్, బైరామల్గూడ వద్ద పై వంతెనలతో ఎదురయ్యే సవాళ్లను పరిశీలించారు. జాగ్రత్తగా ప్రణాళికలను రూపొందించాలని అధికారులను NVS రెడ్డి ఆదేశించారు. హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టు విస్తరణలో భాగంగా శంషాబాద్ ఎయిర్పోర్టు కారిడార్లో కదలిక మొదలైంది. నాగోల్ నుంచి చాంద్రాయణగుట్ట మీదుగా విమానాశ్రయాన్ని కలిపే కారిడార్ను మెట్రో ఎండీ NVS రెడ్డి పరిశీలించారు. మెట్రో ఉన్నతాధికారులతో పాటు కన్సల్టెన్సీ సిస్ట్రా ఇంజనీరింగ్ నిపుణులతో కలిసి పద్నాలుగు కిలోమీటర్ల మార్గాన్ని పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. నాగోల్ ఎయిర్పోర్టు మార్గంలో కొత్తగా నాగోల్ వద్ద నిర్మించనున్న మెట్రో స్టేషన్ ప్రస్తుతం ఉన్న నాగోల్ స్టేషన్ కి దగ్గరలో ఎల్బీ నగర్ వైపు నిర్మించనున్నారు. ప్రయాణికుల సౌలభ్యం కోసం ఆ రెండు స్టేషన్లని కాన్కోర్సు లెవెల్లో కలుపుతూ విశాలమైన స్కైవాక్ నిర్మాణం చేపట్టాలని ఎండీ ఆదేశించారు. నాగోల్ స్టేషన్ తర్వాత మూసీనది వంతెనపై ఆనుకొని ఉన్న పెద్ద మంచినీటి పైపులు, భూగర్భ హైటెన్షన్ విద్యుత్ కేబుళ్ల దృష్ట్యా అలైన్మెంట్ను మరో పది మీటర్లు ఎడమవైపునకు జరపాలని సూచించారు. మూసీ అభివృద్ధికి ప్రభుత్వం చేపట్టిన ప్రణాళికను దృష్టిలో ఉంచుకొని మూసీపై పొడవైన స్పాన్లతో వంతెన నిర్మించాలని నిర్దేశించారు. మూసీ దాటాక కొత్తపేట జంక్షన్ నుంచి వచ్చే రహదారికి కనెక్టివిటీనిస్తూ చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసుల అవసరాల కోసం అదనపు స్టేషన్ కోసం ప్రణాళిక తయారు చేయాలని సూచించారు. ప్రతిపాదిత నాగోల్ ఆర్టీఓ స్టేషన్ అల్కాపురి జంక్షన్ కి సమీపంలో నిర్మించాలని NVS రెడ్డి వివరించారు. ఫ్లైఓవర్ కుడివైపున ఉన్న కామినేని ఆసుపత్రి స్టేషన్ తర్వాత ఎల్బీ నగర్ జంక్షన్ స్టేషన్ దగ్గరలో ఉన్న అండర్ పాస్, రెండు ఫ్లైఓవర్లతో నిర్మాణాలతో అనేక ఇంజనీరింగ్ సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉందని, జంక్షన్ కుడివైపున ఉండే కొత్త స్టేషన్ని కారిడార్ వన్లోని ప్రస్తుత ఎల్బీ నగర్ స్టేషన్ కు విశాలమైన స్కైవాక్ తో అనుసంధానించాలని ఎండీ ఆదేశించారు. బైరామల్గూడ సాగర్ రోడ్డు జంక్షన్లో ఇప్పటికే ఎత్తైన పైవంతెన ఉన్నందున విమానాశ్రయం మెట్రో రైల్ ఎత్తు ఎక్కువగా పెంచాల్సి ఉందని చెప్పారు. విమానాశ్రయ మెట్రో కారిడార్ ఎత్తును Bairamalguda Sagar road junction metro station ఎత్తును తగ్గించేందుకు మెట్రో అలైన్మెంట్ ఫ్లైఓవర్లకు కుడివైపున మార్చాల్సి ఉంటుందని, తద్వారా ప్రక్కనే ఉన్న బహిరంగ ప్రదేశంలో స్టేషన్ నిర్మాణం చేపట్టాలని అధికారులకు సూచించారు. Maitrinagar, Karman Ghat, Champapet junction, Owaisi hospital, D R D O, Hafeez Babanagar తదితర చోట్ల ప్రతిపాదిత స్టేషన్లను అక్కడకు దగ్గరలోని కాలనీవాసులకు వీలుగా సమీపంలో నిర్మించాలని సూచించారు. చాంద్రాయణగుట్టలో ఫ్లైఓవర్ నిర్మాణం ఉన్నందున అక్కడ ఇంటర్చేంజ్ స్టేషన్ నిర్మాణం, చాంద్రాయణగుట్ట వరకు చేపట్టిన పాత నగరం మెట్రో విస్తరణ, టెర్మినల్ స్టేషన్ నిర్మాణ పనులు సవాల్గా మారే అవకాశం ఉందన్నారు. రెండు కారిడార్లను అనుసంధానిస్తూ నిర్మించనున్న ఆ ఇంటర్చేంజ్ స్టేషన్లో కాంకోర్స్, ప్లాట్ఫామ్ ఎత్తును సరిచేయాలని ఎండీ ఆదేశించారు. నాగోల్ నుంచి చాంద్రాయణగుట్ట వరకు అనేక ఫ్లైఓవర్లు ఉన్నందున ప్రైవేటు ఆస్తులను కనిష్టంగా సేకరించే విధంగా స్టేషన్లకు అనుగుణంగా జాగ్రత్తగా ప్రణాళికలను రూపొందించాలని అధికారులకు ఎన్వీఎస్ రెడ్డి సూచించారు. మెట్రో స్టేషన్ల స్థల ఎంపిక, స్టేషన్ పేర్లను ఖరారు చేసే ముందు స్థానిక ప్రజలు, ట్రాఫిక్ పోలీసులను హెచ్ఏఎంఎల్ అధికారులు సంప్రదించాలని ఎండీ ఆదేశించారు.